మహర్షి విశ్వామిత్రుని తేజస్సుని చూస్తూ ఉంటే సూర్యుని ప్రభ కూడా తక్కువగా అనిపిస్తున్నది. హే భగవన్ బ్రహ్మ, ఆ మహాకాంతిమంతుడు ముని అగ్ని స్వరూపముతో ఉన్నారు. ఓ దేవా, ఓ దేవా బ్రహ్మ, మహాముని విశ్వామిత్రుడు ఈ జగత్తుని అంతయు వినాశనము చేసే వరకు ఆయనని ప్రసన్నము చేసుకోవాలి. ఏ విధముగా అయితే పూర్వకాలములో ప్రళయ కాలిక అగ్ని సంపూర్ణ త్రిలోకాలను దగ్ధము చేసినదో అదే విధముగా మహాముని విశ్వామిత్రుని కాంతి ఈ సృష్టిని భస్మము చేస్తుంది. మహాముని విశ్వామిత్రునికి ఈ దేవతల రాజ్యము కావాలి అనుకుంటే అది కూడా ఆయనకి ఇవ్వవచ్చు. ఆయన మనస్సులో ఏ అభిలాష ఉన్నదో అది పూర్ణము మీరే చెయ్యాలి అని దేవతలు భగవాన్ బ్రహ్మతో చెప్పారు. ఈ విధముగా వాళ్ల మాటలు విన్న భగవాన్ బ్రహ్మ దేవతలతో కలిసి మహాత్మా విశ్వామిత్రుని దగ్గరకు వచ్చి తన మధుర వాణిలో ఇలా అన్నారు. హే బ్రహ్మర్షి, నీకు స్వాగతము. నీ తపస్సుకి నేను చాలా సంతుష్టుడు అయినాను. ఓ కుశికనందన విశ్వామిత్ర, నీవు నీ ఉగ్ర తపస్సుతో బ్రహ్మణత్వము పొందినావు. హే బ్రహ్మన్, మరుద్గణుల సహితము నేను నీకు దీర్ఘాయు ప్రదానము చేస్తున్నాను. నీకు కళ్యాణము అవుగాక.